చేశాడు అని నమ్మి దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దీన్ని జరిగించమన్నాడు. ఎప్పటి వరకు? ఆయన మళ్ళా పరలోకంలో మనతో కలిసి దీన్ని భుజించేంత వరకు భూలోకం మనం జరిగించాలి. అంటే మనం చనిపోయేంత వరకు దీంట్లో పాల్గొంటూనే ఉండాలి. దీన్ని నిర్లక్ష్యం చేశావనుకో, నువ్వు క్రీస్తు త్యాగాన్ని, క్రీస్తు శరీరాన్ని తృణీకరించిన వాడివి, క్రీస్తు బలియాగాన్ని అనగా క్రీస్తు రక్తాన్ని తృణీకరించిన వాడివి. మళ్ళీ నువ్వు శాపానికి గురైపోయే స్థితికి వస్తుంది. అది రాకుండా ఉండాలంటే దేవుడు చెప్పినట్టుగా జీవిస్తూ, దైవ చిత్తము నెరవేరుస్తూ, దేవుని ఆరాధిస్తూ, దేవుని ఘనపరుస్తూ, ఆ దేవుడు నా కొరకు ప్రాణం పెట్టాడు, నా కొరకు బలియాగమయ్యాడు అని గుర్తిస్తూ దైవ చిత్తములో భయభక్తులు కలిగి ఆరాధిస్తూ నువ్వు జీవించాలి. జీవించే దినాలలో ఈ కార్యంలో పాల్గొనాలి. అప్పుడు నీవు తండ్రి రాజ్యములో దేవునితో పాటు మరలా ఈ విందులో పాల్గొంటావు, లేకపోతే ఉండదు. అందుకే ప్రతిసారి మనం దేవుడు నా కోసం చనిపోయాడు, ఆయన మరణం నాకు విడుదల ఇచ్చింది, ఆయన బలియాగం శాపం తొలగించి, ఆయన రక్తం పాప క్షమాపణ ఇచ్చింది, ఆయన పొందిన దెబ్బలు నాకు ఆరోగ్యం ఇచ్చినాయి అని దేవుణ్ణి స్తుతిస్తూ జీవించాలి. ఆ స్తుతించే జీవితంలో ఇది జ్ఞాపకం చేసుకుంటూ ఆరాధన చేసుకోవాలి. అందుకే ఆరాధనలో ఈ కార్యక్రమం క్రైస్తవ సంఘం జరిగించాలి. ఆదిమ అపోస్తులైతే కూడుకున్నప్పుడల్లా, ఆరాధన కూడుకున్నప్పుడల్లా ఈ పని చేసేవాళ్ళు. ఆదివారం ఆదివారం ప్రతి ఆదివారం చేసేవాళ్ళు. చేయొచ్చు, ప్రతి ఆదివారం చేయొచ్చు. చిన్న సమూహంగా ఉన్నప్పుడు ఇబ్బందిగా ఉండదు. ప్రజల సంఖ్య ఎక్కువైపోయినప్పుడు ఈ కార్యానికి సమయం ఎక్కువైపోతుంది. అందుకే దేవుని ఆత్మ చేత నడిపించబడినటువంటి దేవుని భక్తులు నిర్ణయించిన విధానంలో వాళ్ళ క్రైస్తవ సంఘాలు ఆయా పరిస్థితులను బట్టి, ఆయా సమయాన్ని బట్టి ఈ కార్యాన్ని తప్పకుండా జరిగించాలి. మనకు ప్రతి నెల ముఖ్యమైంది. మనకు జనవరి అన్నాం అనుకోండి, 30 రోజులు జనవరి మారిపోద్ది ఏమన్నా? 30 రోజులు జనవరి. కాబట్టి ఆ జనవరి అనేది ఒక్కటే నెల.
ఆ ఒక్కటే నెల కాబట్టి ఆ నెలలో ఎప్పుడైనా ఆరాధనలో ఈ కార్యము చేసుకోవచ్చు. ఆదివారం ఆదివారం చేస్తానని తప్పే లేదు, ప్రతి ఆదివారం చేసుకోవచ్చు. కానీ జనాభా సంఖ్య ఎక్కువైనప్పుడు అది జరిగించడం ఒక సేవకునికి కష్టమైనప్పుడు, సమయం ఎక్కువ అవుతున్నప్పుడు ఆరాధనకు సమయం తగ్గిపోద్ది. కాబట్టి దేవుని జ్ఞానము చేత నడిపించబడుతున్న భక్తులు ఇలాగు నిర్ణయించి నెలకొక్కసారి చేసుకో, తప్పులేదు. కానీ ఏ నెల మానేయకూడదు. నెలలో నువ్వు 2 సార్లు చేసి తప్పే లేదు, కానీ నెల నెల మాత్రం చేయాల్సింది అని దైవ జ్ఞానము చేత కొందరు భక్తులు నిర్ణయించి అలాగూ జరిగిస్తూ ఉన్నారు. ఆ క్రమములో మనం కూడా జరిగించుకున్నాం. ఈరోజు ప్రత్యేకంగా దేవుని శరీరమును ఆయన రక్తమును స్వీకరించడానికి వచ్చిన మనము మనల్ని మనం పరీక్షించుకోవాలి. నీకు ఎవరి మీదైనా పగ ఉంటే దీంట్లో పాల్గొనకూడదు. నువ్వు ఎవరితో అయినా ద్వేషముని గొడవ పడి ఉంటే దీంట్లో పాల్గొనకూడదు. అంటే నువ్వు క్షమాపణ కలిగి సమాధానంతో పాల్గొనాలి. నువ్వు కోపంతో దీంట్లో పాల్గొంటే నీకు మేలు కలగదు. నీ ఇష్టం దీంట్లో పాల్గొనకూడదు, భయంతో భక్తి. అందుకే 3 రోజులు ఉపవాస ప్రార్థన ఎందుకు పెడుతున్నామంటే ఈ 3 రోజుల్లో క్షమాపణ కొరకు. కానీ చాలామందికి అర్థం కాక ఎగ్గొట్టి పనులకు వెళ్ళిపోయి బతుకుతారు, ఈ రోజు వచ్చి తినేస్తారు. 3 రోజులు ఎందుకు ఉపవాస ప్రార్థన? 3 రోజులు క్షమాపణ కొరకు ప్రభు దగ్గర గడిపి ప్రార్థన చేసుకొని, అయ్యా నేను మనిషినే కదా, తెలుసో తెలియకో నా వల్ల దోషం వస్తే క్షమించు, తీర్పులో నీకు రానియొద్దు, నన్ను క్షమించు అని క్షమాపణ కోరుకొని, తప్పిదాలుంటే ఒప్పుకొని విడిచిపెట్టి దీంట్లో పాల్గొంటే మనకు ఏ నష్టము కలగదు. లేదు నా ఇష్టం వచ్చి బతికేస్తా, ఈరోజు తినేస్తాను అనుకో, కొందరు అలాగే తింటున్నారంట. కొందరు దేవుని శరీరమని రక్తమని ఎంచక తినేస్తున్నారు, తాగేస్తున్నారు. అందుకే మీలో కొందరు రోగులైపోతున్నారు, కొందరు నిద్రిస్తున్నారు, అంటే చచ్చిపోతున్నారు.
అని బైబిల్లో దేవుడు చెప్పాడు. అందుకే అలాంటి నష్టం రాకుండా ఉండటానికి నువ్వు దేవుడి దగ్గర నువ్వు సరిదిద్దుకోవటానికి, క్షమాపణ పొందుకోవటానికి, దేవుడికి ఇష్టంగా బ్రతకటానికి, అంటే దేవునికి సన్నిహితంగా చేరటానికే ఉపవాసం ఉండి దేవుడి చిత్తంలో నడుస్తూ తీసుకోవడానికి అవకాశం దేవుడు ఇస్తున్నాడు. అది పోగొట్టుకుని పనులన్నీ వెళ్ళిపోయి నాకు రావడం కుదరట్లేదు, ఆదివారం వచ్చేస్తా తినేస్తా అన్నావు అనుకో, నీ దోషం నిలబడి ఉందనుకో, నువ్వు క్షమాపణ కోరుకోని వాడిగా ఉన్నావు అనుకో, దానివల్ల నీకు నష్టం కలుగుతుంది. అందుకే దీన్ని చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలి. ప్రభు బ్రతికుండగానే తన శరీరం యొక్క విలువ, తన రక్తం యొక్క విలువ మానవ కోటికి తెలియచేశాడు. పశువుల యొక్క రక్తము, పశువుల యొక్క మాంసము నీకు విడుదల ఇవ్వదు. ఇవాళ సమాజంలో లోకం ఏం చేస్తుందంటే, ఏటేటా ఏం చేస్తాయంటే మొక్కుబళ్ళు చెల్లించుకోవటానికి పశువులను తీసుకుని వెళ్ళి వధించేసి వాటి మాంసాన్ని తింటూ ఉంటారు. దానివల్ల నీకు క్షమాపణ లేదని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. మానవ కోటి పాపం పోవాలంటే దైవ రక్తమే చిందించబడాలి, దేవుని దేహమే బలైపోవాలి. ఆ పని చేసిన ఏకైక దేవుడు యేసు మాత్రమే. ఇంకెవ్వరు ఈ పని చేయలే. ఏ దేవుడు బలి కాలేదు, ఏ దేవుడు రక్తం చిందించుకోలేదు, ఏ దేవుడు తమ దేహం నలగొట్టుకోలేదు. భూమి మీద కోటాను కోట్ల మంది దేవుళ్ళు దేవతలను పిలువబడేవారు ఉన్నారు, పూజలు అందుకుంటున్నారు. కానీ ఏ దేవుడు కూడా మానవ కోటి కొరకు తన దేహాన్ని గాయపరచబడి, అంటే రక్తము చిందించి బలి అయి బలియాగమై మానవుణ్ణి శాపము నుంచి విడిపించిన ఎవ్వరు లేరు. ఒక్క యేసు మాత్రమే ఉన్నాడు. అందుకే యేసు దేవుడని సర్వలోకమును సమస్త జాతులు నమ్మి విశ్వసించి ఆయన్ని ఆరాధించటానికి వారి పూర్వపు ఆచారాలు, పూర్వపు పద్ధతులు విడిచిపెట్టి ప్రభు దగ్గరకు వచ్చి, నా కోసం మరణించిన దేవుడు, నా కోసం బలియాగమైన దేవుడు, నన్ను పాపశాపం నుంచి విడిపించడానికి దిగి వచ్చిన దేవుడని నమ్మి విశ్వసించి ఆయన మార్గములో జీవించటానికి, నడుచుకోవటానికి, ఆయన్ని ఆరాధించటానికి వస్తున్న సమూహమే క్రైస్తవ సంఘము.
ఇప్పుడు క్రైస్తవ సంఘం మనం ఇక్కడ కూడి ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, మన శాపానికి విడుదల తలుచుకుంటూ, మన పాపానికి క్షమాపణ దొరికిందని ఆనందిస్తూ, ఆయన శరీరమును ఆయన రక్తమును స్వీకరించి ఆయన సొత్తుగా మారే సమయంలో మనం చేరున్నాం. ఇంత గొప్ప శ్రేష్టమైన ఈ కార్యాన్ని నిర్లక్ష్యంగా, నీ ఇష్ట ప్రకారంగా ఏదో ఇదిగా చేసుకోవటం కాదు. ఇది ఒక రకంగా మన జీవితానికి ఒక పండుగ లాంటిది. పండుగ అంటే సంతోషాన్ని ఇచ్చేది పండుగ. ఒక రకంగా చెప్పాలంటే మనకు విడుదల కలిగించిన ఈ దినం, ఈ కార్యము నిజంగా పండుగ కంటే కూడా చాలా గొప్పది. మరి ఈ గొప్ప కార్యములో పాల్గొనటానికి వచ్చిన నీవు, నేను ఆ దైవ భయము కలిగి దేవుని చిత్తములో క్షమాపణ పొందుకుంటూ ఈ కార్యములో పాల్గొందాం. పాల్గొనే వాళ్ళందరూ మోకరించి ప్రార్థనలో ఉండండి. ఎవరైతే ఈ కార్యంలో పాల్గొనాలనుకున్నారో పెద్దవాళ్ళు కుర్చీలో కూర్చుని కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకోండి. ప్రభువా, నా కోసం ఇంత బలియాగం చేసి నీ రక్తాన్ని దేహాన్ని అర్పించి నన్ను విడిపించావయ్యా, నీకే వందనాలు ప్రభువా, నన్ను క్షమించు నాయనా, నా దోషాలు, నా పాపాలు, నా శాపాలు ఏవైనా ఇబ్బంది కలిగించే ఉంటే వాటి నుంచి విడిపించయ్యా, నన్ను క్షమించయ్యా అని ప్రార్థనలో ఉండండి. అందరూ ప్రార్థనలో ఉండండి.